శ్రీ గణేశాయ నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసజాం వందే ముకుందప్రియాం. SSC Jai Hanuman ఛానల్ యాజమాన్యానికి, బృందానికి మరియు ప్రేక్షకులకు శుభోదయాన్ని తెలుపుకుంటూ నేటి గ్రహస్థితి లోపట ముందుగా పంచాంగాన్ని చూద్దాం. నేటి పంచాంగము తేదీ September ఐదు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము, స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, శుక్లపక్షమి, తిథి త్రయోదశి రాత్రి ఒంటి గంట ముప్పై మూడు నిమిషముల వరకు, నక్షత్రము శ్రవణ నక్షత్రము రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషముల వరకు. ఈరోజు వర్జము రాత్రి తెల్లవారుజామున మూడు గంటల మూడు నిమిషాల నుండి నాలుగు గంటల నలభై నిమిషముల వరకు. సూర్యోదయము ఉదయము ఆరు గంటల మూడు నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రము ఆరు గంటల ముప్పై నిమిషాలకు. నేటి గ్రహస్థితి మేషరాశి. నూతన అవకాశాలు చేతికి అందుతాయి. మీ యొక్క వృధా ప్రయాస తగ్గుతూ ఉంటుంది. కొత్త అవకాశాల గురించి మీకు కొంచెం శుభవార్త వినే అవకాశం ఉన్నది. ఆరోగ్యరీత్యా అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగం లోపట ఒత్తిళ్లు తగ్గుతాయి. మీరు చేపట్టే కార్యక్రమాలకు ఈరోజు శుభారంభము, శుభసూచికలు కలుగుతాయి. దీనివలన శుభాన్ని, లాభాన్ని పొందుతారు. మీ యొక్క ఆగిపోయిన పనులు కూడా ఈరోజు ముందుకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. బంధువులతోని స్నేహితులతో స్నేహితులతోని మంచి సంబంధాలు ఏర్పరచుకుంటారు. ఈరోజు ఈ రాశివారు దుర్గామాతను స్మరించడం, దుర్గా అష్టోత్తర శతనామాల్ని వినడం వలన మీకు మరింత శుభయోగం చేకూరుతుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు చేసే పనుల్లోపట ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పై అధికారులతోని కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. సామరస్యంగా ఉండండి. నూతన అవకాశాల గురించి వేచి చూడాలి. ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా నూతన ప్రయత్నాలు కొంతవరకు ఫలించే అవకాశం ఉన్నది. కుటుంబ సభ్యుల మధ్య సహాయ సహకారాలు మంచిగా సంపూర్ణంగా పొందుతారు. మిత్రుల ద్వారా మీకు మంచి సహాయము ఈరోజు అందుతుంది. వృషభ రాశి వారు ఈరోజు దుర్గామాతను లేదా మహారేణుక ఎల్లమ్మ తల్లికి నమస్కరించి తమ యొక్క కార్యక్రమాలు ప్రారంభించడం వలన మరింత శుభాన్ని లాభాన్ని పొందుతారు. మిథున రాశి. ఈ రాశి వారికి నూతన అవకాశాలు వస్తాయి. పెట్టుబడులు పెట్టేటందుకు మంచి అవకాశం వస్తుంది. మిత్రుల సహాయ సహకారాలు ఉంటాయి. ఉద్యోగరీత్యా ఈరోజు మీకు తోటివారందరూ సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తారు. కుటుంబ సభ్యుల మధ్యన అన్యోన్యత ఉంటుంది. నూతన ప్రయత్నాలు ప్రారంభమవుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు కూడా మీ ముందుకు వస్తాయి. ఆర్థికంగా ఈరోజు అనుకూలంగా ఉంది. మిథున రాశి వారు ముఖ్యంగా ఈరోజు లక్ష్మీ అష్టోత్తర నామావళి పఠించడం లేదా మహాలక్ష్మీ నమః అని స్మరించుకోవడం వలన మీకు మరింత శుభయోగం చేకూరుతుంది.
కర్కాటక రాశి. ఈ రాశి వారికి మీరు ఎదిరి చూస్తున్నటువంటి పనులకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఈరోజు ప్రారంభమయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నది. మీకు రావలసినటువంటి డబ్బు కొంత చేతికి అందే అవకాశం ఉన్నది. ఆరోగ్యరీత్యా సంపూర్ణ అనుకూలత కలిగి ఉంటారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు మీకు అందుతాయి. ఉద్యోగ ప్రయత్నాల లోపట కొంత ముందుకు వెళుతారు. శుభ సూచనలు కనిపిస్తాయి. ఈ రాశివారు ఈరోజు మహాలక్ష్మీదేవిని స్మరించి కార్యక్రమాలు ప్రారంభించడం వలన మరింత మంచి జరుగుతుంది. శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. నూతన అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా కొంత అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది. మీకు శ్రమకు తగినటువంటి ఫలితం ఈరోజు వస్తుంది. ఇతరులు లేదా మిత్రులు మీ యొక్క సలహాలు సూచనలు ఈరోజు పాటిస్తారు. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. సలహాలు కూడా అడగంది ఇవ్వకండి. ఆర్థికంగా కొంచెం ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. కుటుంబ పరంగా సంపూర్ణ సహాయ సహకారాలు మీకు కలుగుతాయి, లభిస్తాయి. సింహరాశి వారు ఈరోజు మహాదేవి స్మరించుకోవడం లేదా ఆ యొక్క కనకదుర్గామాతను స్మరించుకొని మీ కార్యక్రమాలు ప్రారంభించినట్టుంటే మరింత శుభయోగం, అనుకూలత సిద్ధిస్తూ ఉంటుంది. కన్యారాశి. నూతన పరిచయాల ద్వారా మీకు కొత్త అవకాశాలు వస్తాయి. కొంచెం ఊహించని ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. మీకు రావలసినటువంటి ధనపరంగా కొంత డబ్బు చేతికి వస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు కలుగుతాయి. నూతన ప్రయత్నాలు కొంచెం ముందుకు మీకు రావలసినటువంటి డబ్బు లోపట మీ దగ్గరి వారు ఈరోజు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్నది. జాగ్రత్తగా ఉండండి. కన్యారాశి వారు ఈరోజు లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని స్మరించిన లేదా దేవాలయానికి వెళ్ళి ఆ యొక్క మహాలక్ష్మి మాతను వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం వలన మీకు మరింత అనుకూలత, శుభం కలుగుతూ ఉంటుంది. తులారాశి వారు తులారాశి వారికి ఈరోజు అనుకూలించే దినంగానే చెప్పుకోవచ్చును. శ్రమకు తగినటువంటి ఫలితం ఉంటుంది. మీ యొక్క ప్రతిభను ఈరోజు గుర్తిస్తారు. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు ఉద్యోగస్తులకు అందుతాయి. వ్యాపారం చేసేవారికి ఈరోజు కొంత లాభం కూడా చూస్తారు. మీకు రావలసినటువంటి డబ్బు పరంగా ఈరోజు ఒక మార్గం దొరుకుతూ ఉంటుంది. మీకు మిత్రుల ద్వారా మంచి సహాయ సహకారం లభిస్తూ ఉంటుంది. మీకు ఈరోజు ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసి వస్తే దాన్ని వాయిదా వేసుకోండి. మీకు అన్నీ అనుకూలిస్తాయి. ఈ రాశివారు ఈరోజు దుర్గామాతను స్మరించడం లేదా మహాలక్ష్మీదేవిని స్మరించుకోవడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి మీకు వాయిదా పడినటువంటి పనుల్లోపట ఈరోజు కొంచెం ముందుకు సాగుతూ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. డబ్బు పరంగా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగానే ఉంది. వ్యాపారస్తులకు నూతన వ్యాపారము పెట్టుబడులు పెట్టేటువంటి అవకాశం ఈరోజు కలుగుతూ ఉంటుంది. దాన్ని వాడుకోండి, సద్వినియోగం చేసుకోండి. మీకు మంచి జరుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఈరోజు మహాలక్ష్మి అష్టకం చదవడం మరింత శుభం వీరికి కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఆర్థిక పరంగా కొంచెం ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. నూతనంగా కొంత రుణం చేయవలసి వస్తుంది.
కుటుంబ పరంగా సహాయ సహకారాలు అందుతాయి. మిత్రుల ద్వారా ఒక మంచి వార్తను ఈరోజు వింటారు. ఆరోగ్యపరంగా సంపూర్ణంగా అనుకూలంగా ఉంటుంది. ఈరోజు పిల్లల ద్వారా మీరు కొంత శుభవార్త వినే అవకాశం ఉన్నది. ధనస్సు రాశి వారు లక్ష్మి మహాలక్ష్మి అష్టకాన్ని పఠించడం ద్వారా మంచి శుభయోగాన్ని పొందుతారు. మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం ఆరోగ్యపరంగా ఇబ్బంది గురి కావచ్చును. అన్నీ అనుకూలిస్తాయి. ఈరోజు మీకు శ్రమ ఎక్కువ ఉంటుంది, ఫలితం తక్కువగా ఉంటుంది. మీరు చేయవలసినటువంటి పనుల్లోపట జాప్యం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తొందరపడకండి, నెమ్మదిగా పని చేసుకుంటూ వెళ్ళండి. ఈరోజు మీకు ఒక ముఖ్యమైన వ్యక్తితోని కలిసే అవకాశం ఉంది. వారి ద్వారా శుభవార్తను కూడా వింటారు. ఉద్యోగ ప్రయత్నాల్లోపట కొంత శ్రమతోనైనా కూడా ముందుకు సాగుతూ ఉంటుంది. మకర రాశి వారు ఈరోజు దుర్గా సప్తశ్లోకి వినడం లేదా దుర్గాయై నమః అని స్మరించుకోవడం వలన మరింత అనుకూలత వీళ్ళకు చేకూరుతుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు రావలసినటువంటి ధనపరంగా కొంత డబ్బు చేతికి అందుతుంది. గృహం లోపట శుభవార్తను వింటారు. మీ యొక్క పనుల్లోపట జాప్యం వెళ్ళిపోయి చురుకుగా ముందుకు సాగుతాయి. ఈరోజు మీరు ముఖ్యంగా ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు కానీ, పెట్టుబడులకు సంబంధించినటువంటి ఆలోచనలు కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి ఇతరుల యొక్క కుటుంబ సభ్యుల యొక్క సలహాలు సూచనల మేరకు మీరు నిర్ణయాలు తీసుకోండి. మీకు మంచి లాభాన్ని తెచ్చిపెడుతూ ఉంటుంది. కుంభరాశి వారు ఈరోజు మహాలక్ష్మి అష్టోత్తరం చదువుకోవడం లేదా వినడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.
మీనరాశి. ఈ రాశి వారికి నూతన అవకాశాలు వస్తాయి. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఈరోజు కొంత అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ఆర్థికంగా మీకు అనుకూలంగా ఉంటుంది. నూతన పెట్టుబడులు కానీ వ్యాపారం కానీ చేసేటందుకు కొంత అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల వలన కొంత మానసికంగా ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. మీనరాశి వారు ఈరోజు మహాలక్ష్మి మాతను లేదా మీ కులదేవతను స్మరించుకొని అక్కడ దేవుని దగ్గర కొంచెం దీపం వెలిగించి మీరు కార్యక్రమాలు ప్రారంభించండి. మీకు అన్నీ మంచిగా యోగిస్తాయి. ఇది నేటి గ్రహస్థితి. సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి.